మొదలైన డబుల్ బెడ్రూమ్ తనిఖీలు, ఉలికి పడుతున్న బీఆర్ఎస్ నాయకులు. అప్పుడు ప్రజలకు పంచిన కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటింటికి తిరిగి విచారణకు ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా నేడు మహబూబ్ నగర్ జిల్లా దివిటిపల్లి సమీపంలో గల కేసీఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తనిఖీ చేయడానికి వచ్చిన మహబూబ్ నగర్ అర్బన్ తహసీల్దార్ నాలుగు టీములు కలిసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోకి తనిఖీ నిర్వహించారు. ఏ ఏ ఇల్లు ఏ లబ్ధిదారునికి వచ్చింది, ఆ వచ్చిన లబ్ధిదారుని ఆధారం, కుటుంబ వివరాలు, ఇల్లు తిరిగి సేకరిస్తున్న ప్రభుత్వ అధికారులు. కాలనీలో ఉన్న కొందరు మహిళలు విచారణను స్వాగతించారు. అలాగే తమకు రవాణా సదుపాయాలు లేవని, ఏదైనా బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి జీవనోపాధి కల్పించాల్సిందిగా కోరారు. అలాగే నిత్యం మేము కూలి పనులకు వెళ్తుంటాం, మేము లేని సమయంలో వచ్చే విచారణ చేస్తే కష్టమవుతుంది కనుక మాకు ఒక రోజు ముందు సమాచారం ఇచ్చి, లేదు అంటే ఆదివారం రోజు వచ్చి విచారణ చేస్తే మేము వారికి సహకరిస్తామని తెలిపారు. దివిటిపల్లి గ్రామానికి చెందిన ఒక యువకుడు మీడియాతో మాట్లాడుతూ తమ కుటుంబంలో నలుగురం ఉన్నామని, ఒక్కరికి మాత్రమే డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. డబల్ బెడ్రూమ్లోకి సంబంధించిన భూముల్లో మా పొలాలు కోల్పోయినా కూడా మాకు న్యాయం జరగలేదని, ఇక్కడ వెయ్యికి పైగా ఉన్న ఇండ్లలో సగం ఇండ్లు అక్రమంగా ఉంటున్న వారే ఉన్నారు. తగు విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకుని నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అన్నారు. ఈ విచారణకు అధికారులు త్వరితగతిన పూర్తి చేసి నిజమైన లబ్ధిదారులు ఇల్లు చేకూరేలా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మేము డబుల్ బెడ్రూమ్ నివాసులము. పొద్దుగాల లేచి కూలికి పోతాము, సాయంకాలం ఆరు గంటలకు వస్తాము. మేము ఇంట్లోనే ఉంటున్నాము. గవర్నమెంట్ ద్వారా మేము బాగానే ఉన్నాము ఇప్పటి వరకు అయితే. ఎంక్వైరీ అని అన్నప్పుడు మాకు పనులు ఇది చేసుకొని మరీ ఇదవుతుంది. కాలింగ్ వస్తే ఖచ్చితంగా వచ్చి మళ్ళీ అటెండ్ అవుతున్నాం. మళ్ళీకి మా కూలి మా చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. వీటి వల్ల ఏమి చేయలేని పరిస్థితి ఉంది అనమాట. ఏం చేసుకుందామన్నా చేయలేము. పోవాలన్నా ఏడికెళ్ళి అక్కడికి వెళ్ళాలన్నా మాకు ఆటోస్కి అన్నిటికీ ఇబ్బందిగానే ఉంది. కానీ పర్వాలేదు అని చెప్పి పోతున్నాం మేము పనికి. వచ్చి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్నాం. మాకు డబల్ బెడ్రూమ్లు వచ్చేందుకు ఏదైనా బస్సు సౌకర్యము ఇట్లాంటిది పెడితే బాగుంటుంది అని ఆలోచనలో ఉన్నాము మా మహిళలందరము. దాదాపు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఆటోలు లేక, బస్సులు లేక, ఏమీ లేక. నడుచుకుంటూ పోవాలంటే కూడా మా నాన్నకి చాలా ఇబ్బంది అవుతుంది. లేదు, ఎవరి పేరు మీద వచ్చింది వాళ్ళే ఉంటున్నారండి. ఎవరైతే రెంట్కి ఇవ్వలేదు, ఎవరికి అట్లాంటి ఉద్దేశం లేదు. అందరు ఉన్న వాళ్ళు ఏమీ లేవు, బేదస్తులే ఉన్నారు. కూలికి వెళ్ళే వాళ్ళం కూలికి వెళ్తున్నాము, కూలి పని చేసుకొచ్చుకుంటాము మేము.
మా బతుకు తెరువు ఆధారం కోసం మేము వెళ్ళాల్సిన పరిస్థితి. కరెంటు, నీళ్ళు, ఇంకా వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది మాకు. ఎందుకంటే కొంచెం మా లైన్లలో కొంచెం లేరు కాబట్టి రావు సరిగ్గా. కూలి చేసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే.
అంటే మీకు ముందు ఒకరోజు ముందు చెప్పి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఆ ఒకరోజు ముందు చెప్తే మాకు ఏమవుతుంది అంటే, ఆ రోజు మేము కూలి మాలుకొని ఎందుకు కాదు, ఇంట్లో ఉండి మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇల్లు కూడా చెక్ చేసుకోవచ్చు, ఇంట్లో ఉంటున్నారా లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. మాకు ఒక హాస్పిటల్ సౌకర్యం లాంటిది, ఇంకోటి రోడ్డు సరిగ్గా లేదు. కూలి చేసుకోవాలనుకున్న ఏదైనా పోయినా భూత్పూర్కు పోవాల్సి వస్తుంది, లేదా జడ్చర్లనన్నా పోవాలి, మామనారన్నా పోవాల్సి వస్తుంది. మాకు ఇంత హాస్పిటల్ సౌకర్యం కలుగజేసి రోడ్లు మంచి చేస్తే మాకు చాలా సంతోషం ఉంటుంది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ద్వారా.
మా సొంతం దివిటిపల్లె, నాది కూడా పొలం పోయింది, డబుల్ బెడ్రూమ్ రాలే, మస్తు అడుగుకున్నాం. ఒక్క ఏమి ఇంత ఇన్ఫర్మేషన్ లేదు. మా తాత మీద ఒక్క ఇల్లు ఇచ్చి నలుగురు నలుగురు కుటుంబాలకు కొట్లాట పెట్టిస్తున్నాడు. అట్లా ఉంది ఇది. చాలా దొంగ పట్టాలు ఉన్నాయి ఇది డబుల్ బెడ్రూమ్లో. ఎంక్వైరీస్ ఇంకా చాలా పడతాయి, కానీ చాలా మోసం ఉంది దీన్ని. ఈ ఊళ్ళో మాత్రం చాలా ఘోరంగా ఉంది, ఎక్కడ లేదు ఇంత దారుణంగా అట్లా ఉంది. ఇంకోటి వీళ్ళకి ఏముందో ఏమో తెలియదు కానీ చాలా లంచాల మీద అయితే ఉన్నాయి కాగితాలు అయితే మొత్తం ఉన్నాయని తెలుసానా.
హ్మ్.
పద్నాలుగు వందల ఇండ్లు ఉన్నాయి. అయితే నిరుపేద వాళ్ళకు, ముస్లిం వాళ్ళకు, వాళ్ళకి వీళ్ళకు ఇస్తారని ఆశతోటి ఉన్నాం. కానీ వీళ్ళంతా గోల్మాల్ చేసేసి లోపల లోపల గోల్మాల్ చేసేసి ఈ మన ఎలక్షన్లు అవతలనే శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు ఇది అంతా గోల్మాల్ అయింది అంతా.
ఎప్పుడు? హ్మ్.
అయితే నిరుపేదలకు ఇవ్వకుండా అనవసరంగా వాళ్ళకి వీళ్ళకు లంచాలు తీసుకొని మూడు లక్షలకు నాలుగు లక్షలకు అట్లా అమ్ముకున్న కాలాలు కూడా ఉన్నాయి. ఎంక్వైరీస్ అన్నీ బయట పడతాయి. వీళ్ళంతా తప్పు చెప్తున్నారు కానీ అంత కాదు. పొలాలు వాళ్ళు చాలా మంది ఉన్నారు, బ్యూటీ పార్లర్ వాళ్ళు, ఇంకా ముస్లిం సోదరులు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఇది అయితే తప్పు.
అంటే ఇప్పుడు ఎంక్వైరీ చేయడం మంచిదా? కాదా?
ఎంక్వైరీ చేయడం మంచిది. ఇల్లు ఇల్లు ఉన్నవానికే ఇల్లు ఇస్తున్నారు, ఆస్తి ఉన్నవానికి వానికే ఇస్తున్నారు. బీదోడు బీదోని లాగానే ఉన్నాడు వాడు. వాడు అడక తినోడు అడక తినట్లనే ఉన్నాడు, వానికి ఇల్లు లేదు, ఏం లేదు, అట్లా లేదు ఇది. కానీ చాలా ఘోరంగా ఉంది అన్న ఇది. దీన్ని మార్చాలి, ఈ పద్ధతి మొత్తం మార్చాలి. ఈ దొంగ పట్టాలు ఏమంటా ఉంటావో అన్నీ తీసుకొని మీ మీ గవర్నమెంట్కి వెళ్ళి ఏమేమి ఉన్న రూల్స్ ఉన్నావో ఆ రూల్స్ పకంగా ఫాలో అయ్యి లేని వాళ్ళకు ఇవ్వండి. ఉన్నవానికే ఎందుకు ఇవ్వాలి మళ్ళా మళ్ళా డబుల్ పట్టాలు ఇచ్చి వీళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం అది కరెక్ట్ కాదు. ఏమున్నా అంతా సర్దూసుకోవాలి. దొంగ పట్టాలు చాలా ఉన్నాయి, ఎంక్వైరీ చేసుకోవాలి.
రైట్.